పెద్దపల్లి జిల్లాలో గ్రామ పంచాయతీ కార్మికులు తమ పెండింగ్ వేతనాలు, ఇతర డిమాండ్ల కోసం కలెక్టరేట్ ఎదుట CITU నాయకులు ధర్నా చేపట్టారు. యూనియన్ జిల్లా అధ్యక్షుడు సిపెల్లి రవీందర్ మరియు కార్యదర్శి ఎంటీ కాజా మాట్లాడుతూ దసరా పండుగ రోజున గ్రామ పంచాయతీ సిబ్బంది పస్తులుండకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈ కింది డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని కోరారు. గత మూడు నెలల బకాయి వేతనాలు తక్షణమే చెల్లించాలని, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ ప్రకారం పంచాయతీ సిబ్బంది వేతనాలను గ్రీన్ ఛానల్ ద్వారా నేరుగా కార్మికుల బ్యాంక్ అకౌంట్లలో జమ చేయాలని కోరారు.
చెప్తాను. తెలంగాణ గ్రామ పంచాయతీ Employees and Workers Union C I T U రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి ఒక పెద్ద పండుగ అయినటువంటి ఈరోజు దసరా పండుగ ఈరోజు పంచాయతీ కార్మికులు పస్తులుండే పరిస్థితి ఏర్పడతా ఉంది. ఏదైతే మూడు నెలల నుంచి ప్రతి నెల ఒకసారి రేవంత్ రెడ్డి, ఇంకోసారి సీతక్క ప్రెస్ మీట్లు చెప్పుకుంటా ప్రభుత్వ ఉద్యోగుల వల్లే పంచాయతీ కార్మికులకు వేతనాలు ఇస్తామని చెప్పుకుంటా ఈరోజు నెల నెల మళ్ళా వాయిదాలు వేసుకుంటా ఈరోజు పంచాయతీ కార్మికులు పస్తులు ఉండే విధంగా మూడు నెలలు గడుస్తున్నా ఈరోజు వేతనాలు రాకుండా చేస్తున్నట్టు పరిస్థితి ఉంది. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ ఉన్నటువంటి మూడు నెలల వేతనాలు వెంటనే విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తా ఉన్నా. లేకుంటే ఈ పండుగ వేళ కంపల్సరీ మొత్తం కార్మికుల కార్మిక వర్గాన్ని మొత్తం కూడా ఐక్యం చేసి ఈరోజు గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులు మొత్తం కూడా సమ్మెలకు వెళ్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మల్టీపర్పస్ విధానం రద్దు కావచ్చు, అదేవిధంగా కనీస వేతనం పద్దెనిమిది వేలు కావచ్చు, ఈ రకంగా అనేక ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వెంటనే అమలు చేయాలి.